సదరం చేపించు అయితే పైన మట్టిపోయి ఏం కాదు కదా ఇంకా.
కృష్ణ, మా దుత్తలూరు సెంటర్ నివాసం ఉంటున్నాము. ఈ NH565 road కొత్త రోడ్డు, కొత్త లేయర్ వచ్చింది. వీళ్ళు రూల్ పక్క 200 మీటర్లు రోడ్డు గీకినాక వెంటనే తర్వాత వేసినాక వేసుకోవాలి. డిస్టాప్ ప్రకారంగా 5 కిలోమీటర్లు రోడ్డు తీయడము వేయడము ఇంతవరకు వేయలేదు. బండ్లు పోవడం చాలా ఇబ్బంది పడుతుంది. స్కూటర్లు ఇప్పుడు టైరు పగిలి మన అలుగు ఎంతో పిల్లలు తగలకుండా సేఫ్ అయింది, నిలబడింది.
నిలబడిపోయింది.
లేదంటే ఇద్దరు ముగ్గురు మరణించేవాళ్ళు, ప్రమాదం జరిగేది. స్కూటర్ల మీద చాలా మంది పడిపోతుండ్రు. దీన్ని వెంటనే చర్య తీసుకోవాలని అధికారులకి తెలియపరుస్తున్నా.
నమస్తే అండి, నా పేరు సురేంద్ర. ఈ దుత్తలూరు ఈ రోడ్డు గీకడం వల్ల వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మొత్తం బైకులన్నీ పంచర్లు అవుతున్నాయి. ఇప్పుడు ఆల్వేన్ చూడండి, టైర్ పగిలిపోయింది నట్ట నడి రోడ్లో. పాపం అదే జనాలు ఎవరన్నా కానీ ఉంటే దానివల్ల చాలా ఇబ్బంది పడి ఉండేవాళ్ళు. కిలోమీటర్ మామూలుగా 1 కిలోమీటరు లేదా అర కిలోమీటర్ తీసుకోవాలి. కనీసం 5 కిలోమీటర్ల వరకు మొత్తం రోడ్డు గీకేసి వచ్చే పోయే వాహనాలకు చాలా ఇబ్బంది పడుతున్నారు. మొత్తం చీకటి పడితే చాలు ఈ వచ్చే బండ్లు స్పీడ్కి మట్టి మొత్తం పైకి లేచి జనాలకి కళ్ళకు చుట్టుకుంటుంది. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఈ హైవే వల్ల నిర్లక్ష్యం వల్ల, ఈ హైవే వాహనాల నిర్లక్ష్యం వల్ల వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ దుమ్ము ధూళి వల్ల వాహనదారులందరూ చాలా ప్రమాదాలకు గురవుతున్నారు.